Hello everyone, welcome back to our channel. ఇప్పటి వరకు మా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఈరోజు వీడియో వచ్చేసి Aachen సిటీతో మాకు ఎలాంటి అనుబంధం ఉంది, ఏంటి అనేది చెప్పబోతున్నాను. Aachen ఈ సిటీ అన్నా, ఈ సిటీలో ఉన్న మనుషులన్నా మాకు, మా ఇంట్లో వాళ్ళందరికీ చాలా ఇష్టం. ఆఖరికి నిన్న కాక మొన్న పుట్టిన ఆద్యకు కూడా ఇష్టం అసలు. ఎన్ని మెమరబుల్ మూమెంట్స్ ఉన్నాయో మాకు ఈ సిటీతో. మేము అరౌండ్ త్రీ ఇయర్స్ ఈ సిటీలో ఉన్నాము. ఈ త్రీ ఇయర్స్లో చాలా అంటే చాలా మంచి హ్యాపీయెస్ట్ డేస్ మేము గడిపింది ఈ సిటీలోనే. నేను ఆల్రెడీ నీకు ఫ్రాంక్ఫర్ట్ వీడియోలో చెప్పినాను కదా! ఫస్ట్ త్రీ ఇయర్స్ ఫ్రాంక్ఫర్ట్లో ఉన్నాము. ఆ తర్వాత త్రీ ఇయర్స్ ఆకెన్లో ఉన్నాము. ప్రజెంట్ వచ్చేసి ఇంకో సిటీలో ఉంటున్నాము. సో, ఇప్పుడు మేమైతే ఆకెన్కి జస్ట్ వెకేషన్ కని ఫోర్ డేస్ వచ్చాము. ఫ్రెండ్స్ని కలిసి కూడా చాలా రోజులైంది. ఒకసారి అందరినీ కలిసేసి మన మెమరీస్ అన్నిటిని రీకాల్ చేసుకుందాం అనేసి వచ్చేసాము. Aachen అనగానే ఫస్ట్ గుర్తొచ్చేది డ్రైలాండ్ పుట్టు. అది చాలా ఫేమస్ అక్కడ. ఆల్రెడీ నేను షార్ట్ వీడియోలో చెప్పాను త్రీ కంట్రీస్ మీటింగ్ పాయింట్ అని. ఇప్పుడు మనం అక్కడికి వెళ్ళబోతున్నాము. అది కొంచెం హిల్ స్టేషన్ అన్నట్టు. చాలా ఇంట్రెస్టింగ్ ప్లేస్ అది. ఎందుకంటే త్రీ కంట్రీస్ అలా మీట్ అయ్యే పాయింట్ కాబట్టి నాకైతే చాలా ఇంట్రెస్టింగ్గా అనిపిస్తుంది ఆ ప్లేస్. ఆ ప్లేస్కి స్టార్టింగ్లోనే ఒక ప్లే ఏరియా కూడా ఉంటుంది. పిల్లలైతే హ్యాపీగా ఆడుకోవచ్చు. అంతేకాకుండా కొన్ని సీనరీస్ అవి చూడటానికి కూడా చాలా మంచి మంచి ప్లేసెస్ ఉంటాయి. అక్కడే ఒక డే అంతా స్పెండ్ చేయొచ్చు ఈజీగా ఆ ప్లేస్లో మనం. ఈ త్రీ కంట్రీ మీట్ అయ్యే పాయింట్కి ఆపోజిట్లోనే ఒక రెస్టారెంట్ అయితే ఉంటుంది. యూరోపియన్ ఫుడ్ అయితే దొరుకుతుంది. అంటే పిజ్జా, పాస్తా, ఫ్రెంచ్ ఫ్రైస్ అలాంటివి. త్రీ సిక్స్టీ డిగ్రీస్ చూపిస్తున్నాను సో that మీకుంటూ ఒక ఐడియా వస్తుందని. ఇక్కడే కొంచెం ముందుకెళ్తే నెదర్లాండ్స్లోని హైయెస్ట్ పీక్ పాయింట్ కూడా ఉంటుంది. ఇక్కడ ఆల్రెడీ రాశారు కూడా ఎంత హైట్లో ఉంటుంది అని అది. ఇదే ప్లేస్లో ఒక పెద్ద టవర్ లాగా ఉంది కదా అక్కడ. ఆ పైనకెళ్ళి మనం మొత్తం వ్యూ చూడొచ్చు. నెదర్లాండ్స్ కానీ ఆహ్, germany కానీ అంతా. ఆ పైనకెళ్ళడానికి ఎంతో కొంత టికెట్ అయితే చార్జ్ చేస్తారు. అదే ప్లేస్లో కొంచెం ముందుకెళ్తే మనకు జాతీయ చిహ్నం అంటారు కదా! అలాంటివి ఇక్కడ ఉన్నాయి మూడు కంట్రీస్వి. ఇది నెదర్లాండ్స్ది, ఇది జర్మనీది, ఇదొచ్చి బెల్జియంది. ఇంకా అలానే కొంచెం ముందరికెళ్ళినట్టయితే ఇక్కడ, ఇక్కడ సీనరీలో చూపిస్తున్నారు కదా! ఇలాంటి ఒక ప్లేస్ అయితే ఉంది. ఇది కూడా బాగుంటుంది. ఇంట్రెస్ట్ ఉంటే మనం విజిట్ చేయొచ్చు. మెయిన్ మెయిన్ థింగ్స్ అయితే నేను కవర్ చేశాను. ఇక్కడ కనిపిస్తుంది కదా! అదే త్రీ కంట్రీ మీటింగ్ పాయింట్. ఇక్కడ నుంచి ఇంతే దూరంలో చాలా దగ్గరలోనే మనకి కార్ పార్కింగ్ అయితే ఉంటుంది. ఇది పెయిడ్ పార్కింగ్. ఇక్కడ కార్ పార్క్ చేసి ఈజీగా వెళ్ళిపోవచ్చు కార్స్ ఉన్న వాళ్ళు. Aachen అనేది జర్మనీలో కదా! Aachen నుంచి ఈ ప్లేస్కి రావాలంటే మనం నెదర్లాండ్స్ నుంచి రావాల్సి వస్తుంది. ఇప్పుడు వెళ్ళేటప్పుడు కూడా నెదర్లాండ్స్ నుంచి వెళ్తున్నాము.
ఇదే నెదర్లాండ్స్. జర్మనీలో ఎవ్రీ సండే మనకి షాప్స్ అన్నీ క్లోజ్. షాప్సే కాదు, చాలా వరకు అన్నీ క్లోజ్ ఉంటాయి. సడెన్‌గా మనకేమన్నా సూపర్ మార్కెట్ ఐటెమ్స్ కావాలి అంటే మటుకు ఆకెన్‌లో ఉన్నప్పుడు మేము నెదర్లాండ్స్‌కొచ్చేవాళ్ళము. ఇక్కడ సూపర్ మార్కెట్ సండే కూడా ఓపెన్ ఉంటాయి. చెప్పుకోవడానికి కూడా బావుంటుంది గదా! మేము సూపర్ మార్కెట్ కోసమని వేరే కంట్రీకెళ్తాం అనేసి. ఇది Aachen city యొక్క అడ్వాంటేజ్ అనుకోవాలి.
ఈ
సూపర్ మార్కెట్ రావడానికి Aachen నుంచి జస్ట్ టెన్ మినిట్స్ టైం పడుతుంది అంతే. పెద్దగా ఏం పట్టదు. కారుంటే చాలా ఈజీగా వచ్చేయొచ్చు. No problem. ఇక్కడ చూడండి, పెద్ద చెస్ బోర్డు ఇంకా చెస్ కాయిన్స్. భలే బావుంటది గదా! ఇంత పెద్దగా ఆడితే. ఇంకా కొంచెం ముందుకొస్తే అక్కడి నుంచి మనకి ఇంకొక సూపర్ మార్కెట్ కూడా ఉంటుంది. నేనిప్పుడు మీకు ఆహ్, ఎక్కడి వరకు నెదర్లాండ్స్ ఎండ్ అయిపోయిద్దో చూపిస్తాను. స్టిల్ మనం ఇంకా నెదర్లాండ్స్‌లోనే ఉన్నాము. ఇదే ఇంకొక సూపర్ మార్కెట్ నాన్ ఆఫ్. ఇంకా దీని నుంచి కొంచెం ముందుకెళ్ళిపోతే ఇంకా germany start అయిపోతుంది. ఇక్కడ రైట్ సైడ్‌లో రాసాడుగా బుందెస్ రిపబ్లిక్ డాయిచ్‌ల్యాండ్. ఇదే. ఇక్కడ నుంచి ఇంకా germany start అవుతుందంట. లక్కీగా ట్రాఫిక్ జామ్ అయిపోయి కార్ ఇక్కడ ఆగింది. సో, నాకు వీడియో కూడా తీసుకోవడానికి మంచిగా కుదిరింది. ఇక్కడ నుంచి ఇంకా germany వచ్చేసాం మనం. ఇంకా ఆకెన్‌లో మాకొచ్చి మంచి హ్యాపీయెస్ట్ మూమెంట్ ఇంకోటొచ్చి ఆద్యగాడు పుట్టడం. మా ఆద్య ఆకెన్‌లోనే పుట్టింది. Aachen ఉనిక్లినికంలో. సో, అది కూడా చిన్నగా క్యాప్చర్ చేశాను. ఇదే మా ఆద్య పుట్టిన హాస్పిటల్ ఉనిక్లినికం. ఇది కన్‌స్ట్రక్షన్‌లో ఏదో ఉంది అనేసి అటు సైడ్ కారు వెళ్ళట్లేదు అన్నారు. నేను దూరం నుంచి తీయగలను, దగ్గరికెళ్ళి తీయలేకపోయాను. మామూలుగా ఊరు ఊరు మొత్తంకి ఒక పెద్ద హాస్పిటల్ ఉంటుంది కదా మనకు ఇండియాలో, అలానే ఇది కూడా Aachen మొత్తానికి ఇది పెద్ద హాస్పిటల్. ఇంకా ఆకెన్‌లో వచ్చి ఒక చాక్లెట్ ఫ్యాక్టరీ కూడా ఉంటుంది. అది మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటి నుంచి దగ్గరనేసి మా ఫ్రెండ్ వాళ్ళు, మేము అందరం కలిసి దానికి స్టార్ట్ అయ్యాము నడుచుకుంటూ వెళ్దామని. ఇక్కడ ఆద్యకి మంచి ఫ్రెండ్ ఒకడున్నాడు. సాన్వికి కూడా మంచి ఫ్రెండ్ ఉన్నాడు. ఇద్దరికీ మంచి కుదిరింది. ఆకెన్‌లో సాన్వి బెస్ట్ ఫ్రెండ్ శ్రీయాంష్ తిను. ఆకెన్‌లో ఉన్నప్పుడు చాలా ఆడుకునేవాళ్ళు వీళ్ళిద్దరు కలిసి. ఇప్పుడు ఇంకా దూరం అయిపోయేసరికి తక్కువైపోయింది. పిల్లలు పిల్లలే కాకూడదు, పేరెంట్స్ పేరెంట్స్ కూడా మంచి ఫ్రెండ్స్ మేమందరం. చాలా బాగా ఎంజాయ్ చేసేవాళ్ళం ఆకెన్‌లో ఉన్నప్పుడు. అందరం కలుసుకునేవాళ్ళం ఫ్రీక్వెంట్‌గా. ఇంకా మనం లింట్ ఫ్యాక్టరీకైతే వచ్చేసాము. Chocolate factory. So, లోపల నాకు తెలిసి మొత్తం షార్ట్ వీడియో పెట్టేశాను. చిన్నగా చూపిస్తాను, ఎక్కువ చూపించను ఇప్పుడు. మేము వెళ్ళిన రోజైతే బయట ఎండలు అద్దిరిపోతున్నాయి. ఈ లింట్ చాక్లెట్ ఫ్యాక్టరీలో అయితే హ్యాపీగా ఏసీ ఉంది. నిజంగా చెప్పాలంటే మేము వెళ్ళింది కొనడానికి కాదు. జస్ట్ వీడియో తీసుకొని ఏసీలో కాసేపు ఉండడానికి అనుకోవచ్చు. హ్యాపీగా ఏసీలో ఉన్నాం కాసేపు. బయట ఎండలైతే అద్దిరిపోతున్నాయి. సమ్మర్ కాబట్టి ఇప్పుడు. మేము కొన్నది చాలా తక్కువ. కానీ మా పిల్లలందరూ కలిసి అక్కడ ఫుల్‌గా అల్లరి చేసి టాప్ లేపేశారింకా. ఇంకా ఆకెన్‌లో మోస్ట్ మెమరబుల్ ప్లేస్ వచ్చి మా ఇల్లు. ఇప్పుడు అదే చూపించబోతున్నాను.
ఎలాగో వచ్చా కదా అని బయట నుంచి ఆహ్, చిన్నగా తీసుకున్న వీడియో. ఇంతకు ముందున్న ఇల్లు ఇదే. ఇక్కడ ఫస్ట్ ఫ్లోర్ ఉంది కదా! ఆ ఫస్ట్ ఫ్లోర్‌లోనే ఉండేవాళ్ళం. ఈ ఇంటితో చాలా మెమరీస్ ఉన్నాయి మాకు. అంటే ఆ త్రీ ఇయర్స్‌లో ఆ ఇల్లు చాలా అంటే పాజిటివ్ వైబ్స్ ఎక్కువన్నట్టు ఆ ఇంటికి. మాకు మంచి కలిసొచ్చిన ఇల్లు అనుకోవాలి. అంటే కొన్ని అంటారు కదా! బాగా కలిసొస్తాయని. అన్ని అన్ని విషయాలలో ఫైనాన్షియల్‌గా కానీ అన్నీ పాజిటివ్‌గా ఉండేది ఆ ఇల్లెప్పుడు. నాకు చాలా ఇష్టం ఆ ఇల్లంటే. మంచి వెంటిలేషన్ కూడా ఉంటుంది ఆ ఇంటికి. అన్నీ బావుంటాయి. ఇక్కడి నుంచి వెళ్తే ఏంటంటే ఇటు బ్యాక్ సైడ్ లిఫ్ట్ అది ఉంటది. ఈ ఏరియాలో కూడా సాన్వితో మేము చాలా ఆడుకునేవాళ్ళము. అంటే సాన్వి సైకిల్ నేర్చుకుంది ఈ ప్లేస్‌లోనే. అన్నీ ఆహ్, చిన్న పార్క్ ప్లే ఏరియా గూడా ఉంటుందక్కడ. ఇక్కడే చాలా వరకు స్పెండ్ చేసేవాళ్ళం సమ్మర్ టైమ్‌లో మేము. పార్క్‌కెళ్ళలేదు అంటే ఇక్కడే ఆడిపిచ్చేదాన్ని సాన్వితో. ఇప్పుడు ఆద్యతో ఉన్నాము ఇక్కడ. సాన్వి రాలేదిప్పుడు. ఇప్పుడు ఆద్యతో స్పెండ్ చేస్తున్నా. చూపిస్తున్నా ఇవన్నీ. ఈ ఇంటికి ఒక చిన్న బాల్కనీ ఉండేది. ఆ బాల్కనీ నుంచి చూస్తే మనకి పక్కనే ఆహ్, ట్రైన్ ట్రాక్ ఉంటుంది. అంటే ట్రైన్స్ వస్తూ పోతూ ఉండేవన్నట్టు. అది కనిపించేదన్నట్టు. మంచిగా సౌండ్స్ అవి వినిపించేవి. అది చూపించుకుంటూ నేను సాన్వికి ఫుడ్ అది తినిపించుకునేదాన్ని. ఆహ్, చాలా బా అనిపించేది. సాన్వికి కూడా కొత్తగా ట్రైన్ వస్తుందంటే ఒక ముద్దు పెట్టుకునేది. అది ముద్దు పెట్టుకోవడం కోసం ట్రైన్స్ రావాలని కోరుకునేదాన్ని నేనైతే. ఈ ఇంటి నుంచి జస్ట్ ఒక ఆరు వందల మీటర్స్ అలా డిస్టెన్స్‌లో ఒక కిండర్‌గార్టెన్ ఉండేది. అదే సాన్వి వెళ్ళేది ఆ కిండర్‌గార్టెన్‌కి. ఆ పక్కనే ఇంకో కిండర్‌గార్టెన్ కూడా ఉండేది. మేమందరం అక్కడ బాగా ఎంజాయ్ చేసేవాళ్ళం. అంటే మదర్స్ అందరం కలిసి అక్కడ చాలా స్పెండ్ చేసేవాళ్ళం పిల్లలు ఆడుకుంటుంటే. అది ఇక్కడే కిండర్‌గార్టెన్ చూపిస్తా. ఈ గల్లీలో నుంచి వెళ్తే వస్తది. Aachen సిటీలో అన్నీ చాలా దగ్గర దగ్గరే ఉంటాయి. ఇక్కడే కొంచెం దగ్గరలోనే మనకి హాప్ట్‌బాన్‌హాఫ్ కూడా ఉంటుంది. అంటే స్టేషన్, ట్రైన్ స్టేషన్ అన్నట్టు ఇది ఈ సిటీకి. మా ఇంటి దగ్గర ట్రాక్ ఉండేదని చూపించా కదా ఇందాక. ఈ స్టేషన్ నుంచి వచ్చిపోయే ట్రైన్స్ అక్కడికొచ్చేవి. ఇంకా Aachen సిటీలో ఉన్నప్పుడు మనం ఐకియాకి నెదర్లాండ్స్ వెళ్ళేవాళ్ళం. దీంట్లోనే ఎందుకెళ్ళాను జర్మనీలో ఉండి అనంటే, నెదర్లాండ్స్ ఐకియాలో కంపేర్డ్ టు germany IKEA కొంచెం కాస్ట్‌లన్నీ తక్కువుంటాయి. అంటే ప్రతి ఐటెమ్ పైన అట్‌లీస్ట్ వన్ యూరో అలా తగ్గుతూ ఉంటుందన్నట్టు. Depending on the ah, price of that thing అన్నట్టు. కొంచెం కొంచెం తగ్గుద్ది ఎంతైనా. సో, అందుకనేసి మేము ఇంక ఎట్లాగో వచ్చాం కదా అని మాకు కొంచెం టైం ఉంది అని ఐకియాకెళ్ళాము. నెదర్లాండ్స్ ఐకియాకి. ఇది just thirty minutes from Aachen. అక్కడికి కూడా ఎళ్ళాము. అక్కడ కూడా ఏమేమి కొన్నా అనేది ఆల్రెడీ షార్ట్ వీడియోలో చూపించేశాను. అక్క చెల్లెల మధ్య అండర్‌స్టాండింగ్ చూడండి ఐస్ క్రీమ్ తినడంలో ఎంత బాగా తింటున్నారు ఇద్దరు ఒకరి తర్వాత ఒకరు. ఇది మా Aachen city గురించిన మెమోరీస్ అన్నీ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్‌కి షేర్ చేయండి. ఇంకా మా ఛానెల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి.